కొన్ని కొన్ని ఇంగ్లీష్ సినిమాలు అసలు ఎంత మంచిగా ఉంటాయి కదా, ఎక్కడి నుంచి వస్తాయిరా ఈ ఐడియాలు అనిపిస్తుంది. నాకైతే కొన్ని సినిమాలు అట్లా మస్తు నచ్చుతాయి. ఈ మధ్య కొత్తగా ఒక సినిమా రిలీజ్ అయింది, అదే Old Guard 2. అది Netflix లో రిలీజ్ అయింది. ఈ సినిమా రివ్యూ అయితే నిజంగా మీ అందరితోని ఫస్ట్ షేర్ చేసుకోవాలనిపించింది. అయితే దానికన్నా ముందు అర్జెంటుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సినిమా పేరు Old Guard 2 అంటే Old Guard 1 కూడా ఉందని కదా. అయితే Old Guard 1 ఫస్ట్ చూడుండ్రి, అది Netflix లోనే చూడుండ్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఫస్ట్ 10 నిమిషాలు ఏం అర్థం కాదు. 15 నిమిషాల తర్వాత సినిమా ఒక్కసారి అర్థమైనాక ఏం కాన్సెప్ట్ పట్టుకొచ్చిండ్రా డైరెక్టర్ అనిపిస్తుంది. సూపర్ స్టోరీ లైన్, మెయిన్గా కాన్సెప్ట్ థీమ్ అయితే ఏక్దమ్ అదుర్స్. నేనైతే ఈ స్టోరీ లైన్ ఉన్న సినిమా తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో కాదు ఎప్పుడు చూడలేదు. Old Guard 2 చూసినాక 1 చూడన్నా, 1 చూసినాక 2 చూడన్నా అంటే ఖచ్చితంగా Old Guard 1 ఫస్ట్ చూడండి, దాని తర్వాత 2 చూడండి. 1 చూడకుండా 2 అర్థం కాదా అంటే అర్థం కాదు. అర్థమైనా ఫస్ట్ పార్ట్ చూసినాక సెకండ్ పార్ట్ చూస్తే ఆ కిక్కే వేరు. సినిమా మొత్తం యాక్షన్ సీక్వెన్స్, ఫైట్స్ ఇవే ఉంటాయి. ఎక్కడ కూడా లవ్ స్టోరీ, కొంచెం కామెడీ అట్లాంటివి ఏముండయి. కానీ సూపర్ థ్రిల్లర్, సస్పెన్స్ మస్తు ఉంటది. ఈ సినిమాలో అన్నిటికన్నా హైలైట్ అంటే హీరోయిన్ యాక్టింగ్, హీరోయిన్ ఫైట్స్, హీరోయినే హీరో. ఈ సినిమా చూసినాక మీరందరూ ఆ హీరోయిన్ కి పెద్ద ఫ్యాన్ అవుతారు, ఇది మాత్రం పక్కా. సినిమా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మస్తు ఇంట్రెస్టింగ్ గా తీసుకొస్తాడు సినిమా స్టోరీని. అండ్ ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. ఎక్కడ అంటే ఎక్కడ కూడా బోర్ కొట్టది, కనీసం కన్ను కూడా ఆర్పం మనం. అండ్ మీరు ఫైటింగ్ లవర్ అయితే, యాక్షన్ సినిమా లవర్ అయితే ఈ సినిమాని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. And thank you so much for watching my video.